హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పొంగనాలు చేస్తున్నాను చూడండి. ఉదయం దోశలు పోసినాను. ఈరోజు మిషన్ అర్జెంట్ జాకెట్లు ఉంటే వీడియో పెట్టలేదు ఉదయం, అందుకే సాయంత్రం పొంగనాలు పెడుతున్నాను. ఈరోజు మిషన్ తలకాయ తినింది. మిషన్ జరగనే జరగకుంటుంది, కుట్టు మిషను. యాసరికి వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు అంత యాసరికి ఎప్పుడు రాలేదు నాకు. చూడండి, పొంగనాలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ పొంగనాలే తింటాము. మా బాబు పొంగ పొంగనాలు ఎక్కువ ఇష్టపడడు, దోశలే తింటాడు. నేను సాయంత్రం బాగుంటుందని చేసినాను, అయినా తిన్నారు. చూడండి, దీంట్లోకి నేను మెంతులు, బియ్యము, మినపప్పు వేసినానండి. మినపప్పు పొట్టు ఉండే మినపప్పు వేసినాను. బాగా స్మూత్గా మెతుకుగా ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కుట్టు మిషను కుట్టు జరగట్లేదు ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే అర్థం కావట్లేదు. మొన్ననే చేపించుకొచ్చినాను, అయినా కూడా పని చేయకుంటుంది. మిషన్ బాగుంటేనే బట్టలు కుట్టడానికి. ఇంకా వేరే వాళ్ళని మా వదినని అడిగి తీసుకొచ్చి కుట్టినాను. ఎట్లో గట్లా కుట్టాలి అర్జెంటు అని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక మాట, కష్టాలు పడేతల్లకే కష్టాలు పెడతాడు దేవుడు, సుఖాలు పడేతల్లకి సుఖాలే ఇస్తాడు. ఎందుకో ఏమో మళ్ళీ కష్టాలు పడేతల్లే కష్టాలు పడాలని ఏమన్నా రూల్ ఉందేమో.
ఆ.
దేవుడు నిజంగా గుడ్డోడు ఫ్రెండ్స్. మంచికి చెడుకు తేడా తెలియదు. మంచి వాళ్ళకే కష్టాలు పెడతాడు. ఎందుకంటే నా లైఫ్లో చూస్తున్నాను. Okay, bye friends, bye.